حدثنا باب التيمم في الوضوء والغسل. حدثنا مسدد قال حدثنا إسماعيل قال حدثنا خالد عن حفصة بنت سيرين عن أم أتية قالت: قال رسول الله صلى الله عليه وسلم لهن في غسل ابنته: ابدأنا بميامينها ومواضع الوضوء منها. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరి యొక్క సలాత్ అల్ ఇషా స్వీకరించుగాక. ఆమీన్. సోదరులారా, సహీ బుఖారీ కితాబుల్ వుజూ నుండి హదీస్ నంబర్ 167. ఇందులో ప్రియ ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కుమార్తె జైనబ్ రదియల్లాహు అన్హా యొక్క మరణం జరిగినప్పుడు కుమార్తె జైనబ్ యొక్క గుసుల్ ఇస్తున్నారు స్త్రీలు, ఇవ్వబోతున్నారు స్త్రీలు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క కుమార్తె జైనబ్ యొక్క గుసుల్ ఇవ్వబోతుంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా పిలిచి ఇలా చెప్పారు, ఇబ్దఅన బిమయామినిహా వ మవాదిల్ వుజూ మిన్హా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మీరు ఆమెకు గుసుల్ చేసేటప్పుడు, గుసుల్ ఇచ్చేటప్పుడు కుడివైపు నుంచి మొదలు పెట్టండి. గుసుల్ కుడివైపు నుంచి మొదలు పెట్టండి. అదేవిధంగా ఆమెను వజూ చేసేటువంటి అవయవాలు ఏదైతే ఉన్నాయో, ఏ అవయవాలు వజూలో ఉంటాయి? చేతులు, ముఖం, ముక్కు, మళ్ళీ ఇవన్నీ ఏ అవయవాలు అయితే వజూలో ఉంటాయో ఆ అవయవాలను ముందు వాటి ద్వారా గుసుల్ స్టార్ట్ చేయండి అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అదేవిధంగా గుసులే జనాబత్, గుసులే జనాబత్ భార్యతో కలిసిన తర్వాత గుసుల్ చేసేటువంటి క్రమంలో గుసుల్లో ముందు నీటి పాత్రను తీసుకొని కుడివైపు ఎక్కువ నీరు ప్రవహింప చేయాలి. ముందు కుడివైపు నుంచి స్టార్ట్ అవ్వాలి, కుడి భుజం నుంచి, కుడివైపు నుంచి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సంప్రదాయం, వారి యొక్క పద్ధతి గుసుల్లో ఎడమవైపు కూడా తడవాలి, కానీ ప్రాధాన్యత కుడివైపుకి ఇచ్చేవారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు.
ఇదొక హదీస్. తర్వాత حدثنا حفص بن عمر قال حدثنا شعبة قال أخبرني شعبة بن سليم قال سمعت أبي عن مسروق عن عائشة قالت كان النبي صلى الله عليه وسلم يوجبه التيمم في تنقله وترجله وطهوره في شأنه كله. عائشة صديقة أمهات المؤمنين، أمهات المؤمنين ఆయిషా విశ్వాసుల మాతృమూర్తి అయినటువంటి ఆయిషా సిద్దిఖా రదియల్లాహు అన్హా ఉల్లేఖిస్తుంది, నేను దైవప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని గమనించాను. వారు పాదరక్షలు చెప్పులు తొడిగేటప్పుడు కుడి చెప్పు ముందు తొడిగేవారు, కుడి వైపుకి ప్రాధాన్యత ఇచ్చేవారు ముందు. అదేవిధంగా వారు తల దువ్వేవారు. తల దువ్వడం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సంప్రదాయం. తల దువ్వడం, తల ఎక్కువగా దువ్వేవారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఆ తల దువ్వేటప్పుడు కూడా దువ్వేదని ముందు కుడివైపు నుంచి మొదలు పెట్టేవారు. అదేవిధంగా వజూ చేసేటప్పుడు కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కుడివైపు నుంచి మొదలు పెట్టేవారు. ఇది రెండవ హదీస్. మూడవ హదీస్లో బాబు తిమాసిల్ వజూ ఇజా హానతి సలా قالت عائشة حضرت الصبح فالتمس الماء فلم يوجد فنزل التيمم. చూడండి, ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రయాణంలో ఉన్నారు. ప్రయాణంలో ఉండగా దైవ ప్రవక్త సల్లల్లాహు వారి యొక్క పరివార సమేతంగా ప్రయాణంలో ఉన్నారు. ఫ్యామిలీ మొత్తం ప్రయాణంలో ఉన్నారు, సహాబాలు కూడా ఉన్నారు. ఈ ప్రయాణంలో తెల్లవారిన తర్వాత కూడా నీరు లభించలేదు, వజూ చేయడానికి నీరు లభించనటువంటి పరిస్థితిలో అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తయమ్మం అనేటువంటి ఆజ్ఞను దించాడు. తయమ్మం ఎప్పుడు దిగింది? ఎప్పుడైతే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క బృందానికి వజూ చేయడానికి నీరు లభించలేదు, ఆ సమయంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పైన తయమ్మం చేయండి అని చెప్పేసి ఆజ్ఞను అవతరింపజేశారు. అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన దాసుని ఎలా కనిపెట్టుకుని ఉన్నారో గమనించండి. నా ప్రవక్త బృందానికి నీరు లభించలేదు, ఇప్పుడు మీరు తయమ్మం చేయండి. చూడండి, అదేవిధంగా ఈ హదీసులో చాలా గొప్ప విషయం కూడా ఇక్కడ చెప్పబడింది. అదేమిటంటే వహానతి రాయతు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇక్కడ అనస్ ఇబ్న్ మాలిక్ రదియల్లాహు తఆలా వారు సాక్షిగా ఉన్నారు, సాక్ష్యం ఉన్నారు. ఆ సంఘటనకు అనస్ ఇబ్న్ మాలిక్ కళ్ళారా చూసినటువంటి విషయాన్ని ఇక్కడ హదీస్లో వర్ణిస్తున్నారు. అదేమిటంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వధూ చేయడానికి బృందం మొత్తం కూడా ఒక సందర్భంలో వధూ చేయడానికి నీరు లభించలా. హజ్రత్ అలీ రదియల్లాహు తఆలా వారిని పురమాయించారు. ఓ అలీ, నువ్వు వెళ్ళి నీటిని వెతికి తీసుకురా ప్రయాణంలో. హజ్రత్ అలీ రదియల్లాహు తఆలా వారు బయలుదేరారు. సుమారు ఒక మైలు దూరం వెళ్ళి ఉంటారు. నీరు లభించదు, నీరు దొరకల. లాంటి పరిస్థితుల్లో వారు తిరిగి ఇంకా వచ్చేసే క్రమంలో ఒక స్త్రీని చూశారు, ఒక వృద్ధ స్త్రీని చూశారు, ఒక ముసలావిడని. అది విన్నారా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సహాబీ హజరత్ అలీ రజియల్లాహు తఆలా వారు ఒక స్త్రీని చూశారు. ఆమె చాలా దూరం నుంచి వస్తుంది, నీటిని లెదర్ సంచిలో, తోలు సంచిలో నీటిని నింపి ఒంటె పైన తాడు కట్టి రెండు వైపులా వదిలి ఆమె కూర్చుంది పైన. ఆమెను హజరత్ అలీ రజియల్లాహు తఆలా వారు ఆపుతారు. ఆమెని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు తీసుకురావడం జరుగుతుంది. ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో హజరత్ అలీ రజియల్లాహు తఆలా వారు అంటారు, ఎక్కడ నీరు లభించలేదు, ఈ పెద్దావిడ ఈమె చాలా దూరం నుంచి నీరు తీసుకొస్తూ ఉంటే ఈమెని మీ వద్దకు తీసుకొచ్చాను ప్రవక్త అని హజరత్ అలీ రజియల్లాహు తఆలా వారు చెప్పడం. ఆ తర్వాత ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ స్త్రీతో మీ దగ్గర ఉన్నటువంటి తోలు సంచిలో ఉన్నటువంటి నీటిని దింపమని ఆజ్ఞాపించడం. ఆ స్త్రీ కాస్త కంగారు పడుతుంది. పెద్ద కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటారు, ఏమి కంగారు పడాల్సిన అవసరం లేదు, మీరు మౌనంగా ఉండండి. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గర ఆ నీటిని తీసుకొచ్చినప్పుడు ఒక పాత్రలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ముందు పాత్రలో నీరు వేయడం జరుగుతుంది. ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ పాత్రలో తన చేతిని, ఏ చేతిని? కుడి చేతిని పెట్టడం జరుగుతుంది. ఎప్పుడైతే ఆ పాత్రలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కుడి చేతిని పెట్టారో చూడండి, ఆ నీటి పాత్రలో ఏమవుతుంది? ఈ వేళ్ల కొనల నుండి నీటి ప్రవాహం తన్నుకొని వస్తుంది.
అల్లాహు అక్బర్. ఎలాగా నీటి ప్రవాహం, మోటార్ వేస్తే పైప్లోంచి నీరు ఎలా వస్తుంది, ఆ విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క 5 వేళ్ల కొనల నుండి నీరు రావడాన్ని సహాబాలు చూశారు. పాత్ర నిండిపోతుంది. సహాబాలు ఎంతమంది అయితే ఉన్నారో అందరూ వజూ చేస్తారు. అంతేకాదు హదీస్లో వస్తుంది, వఅమర అన్నాస అన్ యతవద్దవు మిన్హు ఖాల, మీరంతా వజూ చేయండి అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. వారి వేళ్ల నుంచి జాలువాడేటువంటి ఈ వేలి కొన నుంచి వచ్చేటువంటి నీటిని అందరు సహాబాలు వజూ చేస్తున్నారు. అల్మా యంబు మిన్ తహతి అసాబి హత్తా తవద్దవు మిన్ ఇంది ఆఖిరిహి. బృందంలో ఉన్నటువంటి చిట్ట చివరి వ్యక్తి కూడా వజూ పూర్తి చేసుకున్నాడు. కానీ ఆ స్త్రీ యొక్క తోలు సంచిలో ఉన్నటువంటి నీటిలో ఎలాంటి కొరత రాలేదు. హదీస్ ఇంతవరకు ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి తెలియజేశారు. మిగతాది ఒక చిన్న మాట ఉంది, హదీస్ పొడుగ్గా ఉంటుంది. వారి అలవాటు ఏంటంటే ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి ఆ బాబుని బట్టి, సందర్భాన్ని బట్టి హదీస్ చెప్తారు, మళ్ళీ తర్వాత తీసుకొస్తారు దీన్ని. అదేంటంటే ఈ హదీస్లో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని కళ్ళారా ఆ వృద్ధ స్త్రీ, ఆ పెద్దావిడ ఎవరైతే చూసిందో ఆమె తిరిగి వెళ్ళిపోతుంది. ఆ సంచి 2 సంచుల నీళ్లు ఆమె ఇచ్చడం జరుగుతుంది. ఆమె ఆశ్చర్యంలో మునిగిపోతుంది. విశ్వాసరాలు కాదు, అవిశ్వాసురాలు ఆమె. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆమెకు శుక్రియా చెప్తారు. చూడండి సుబ్హానల్లాహ్, నీకు కృతజ్ఞతలమ్మా అని చెప్పేసి అంటారు. అక్కడి నుంచి ఆమె వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఆమె తన బృందం వారి, తన వర్గానికి ఏ లోయలో అయితే వాళ్ళు జీవిస్తున్నారో ఖైమాలు వేసుకొని అక్కడ ఉన్నటువంటి తండా వాళ్ళందరికీ చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఆశ్చర్యంగా వింటారు, ఇది యథార్థమా, ఇది నిజమా, ఎలా సాధ్యమవుతుంది అని చెప్పేసి. ఇది ఒక మోజుజా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిది. అయితే కొంతకాలం తర్వాత ఆ ప్రాంతాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సహాబాలు కైవసం చేసుకుంటారు. స్వాధీనంలో వచ్చేస్తుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మొత్తం ప్రాంతాన్ని ఖాళీ చేయిస్తూ ఈ పెద్దావిడ ఎక్కడైతే ఆమె యొక్క డేరాలు ఉన్నాయో వాళ్ళ తండా, ఆ తండా జోలికి వెళ్లకుండా చుట్టుపక్కల ఉన్న పరిసరాలన్నీ కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఆజ్ఞతో, వారి యొక్క ఇషారా, వారి యొక్క ఆదేశంతో సహాబాలు కైవసం చేసుకుంటారు. ఆ తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది, మన తండా వైపు ఎందుకు రావట్లేదు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అని ఆశ్చర్యపోతారు. ఆ పెద్ద ఆవిడ చెప్తుంది, చూడండి, ఆయన కారుణ్యమూర్తి మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక్క ఫలానా దినాన మన నీటితో ఆయన ప్రయోజనం పొందినటువంటి విషయం వల్ల ఈ రోజు మన తండాన్ని మన్నించేశారు అని ఆమె తన జాతి వారితో, తండా వారితో చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే ఆ తండా వారు విన్నారో వాళ్ళంతా ప్రియప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు ఆ పెద్ద ఆవిడతో సహా అందరూ వచ్చేసి కలిమా చదివి విశ్వాసులైపోతారు. అల్లాహు అక్బర్. ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆదర్శమూర్తి అనడానికి, ఆదర్శమూర్తి మార్గదర్శకులు అనడానికి మంచి ఉదాహరణ. మనము నిజమైన విశ్వాసులమైతే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అనుసరించే వారిమైతే మన యొక్క మంచి అఖ్లాక్, క్యా కహతే హై? క్యారెక్టర్, మంచి క్యారెక్టర్, గుడ్ క్యారెక్టర్ ప్రజలకు చూపించడం వల్ల మాత్రమే ఇస్లాం నాలుగు వైపులా ప్రబలేటువంటి అవకాశం ఉంటుంది. ఇస్లాంని క్యారెక్టర్తో నిరూపించాలి, క్యాస్ట్తో కాదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ కూడా ఖురాన్ హదీస్తో పాటు, ఖురాన్తో పాటు హదీస్ గ్రంథంలోని ప్రామాణిక హదీసులు అనేటివి కూడా వీటిని చదివి వీటిపైన ఆచరించి ఇహపరలోకాల సఫలాన్ని పొందేటువంటి సౌభాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. సుబ్హానల్లాహి, సుబ్హానల్లాహి.